హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ మద్దిలపాలెం సెంట్రల్ ఐనాక్స్ థియేటర్లో డర్టీ ఫెలో మూవీ ప్రమోషన్లో భాగంగా సినిమా హీరో హీరోయిన్ మీడియాతో మాట్లాడారు.
రోజెస్ అందించి సో ఒక గ్రాండ్ welcome అయితే అందించాం. సో ఎవరితో మాట్లాడదాం? హీరోయిన్ తోనా, హీరోతోనా? హీరో. సో మా హీరో గారు.
డర్టీ ఫెలో, డర్టీ ఫెలో కోసం వైజాగ్. నేను మీ శాంతి చంద్ర. మూవీ చాలామంది చూడలే, మీరు చూసే ఏర్పాట్లు చేస్తున్నాం. కొంచెం ప్రమోషన్లో లేట్ అయ్యింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వేదికనిచ్చి సినిమాకి ఎంకరేజ్ చేసిన మా ఊరు వెంకటరమణ గారికి, CMD of Seema shopping malls ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ నాతో ఉన్న Miss India International 2020-21 Simriti Bathija and Deepika Singh ఇద్దరు ప్లే చేశారు మెయిన్లీ. డర్టీ ఫెలో 24th release అయింది. చాలామంది చూసి ఉంటారు, ఇంకా నెక్స్ట్ వన్ వీక్లో చూద్దరు. కానీ సినిమా మన కోసం, మన వైజాగ్ అంటే ఏంటో చూపించడం కోసం చేసాం. ఇందులో నుంచి ఒక డైలాగ్ మీకోసం.
సో మా
Dirty fellow, dirty fellow, dirty fellow అంటే ఫీల్ అవ్వలా, దాన్ని బ్రాండ్ చేసేసా.
సో ఇలాంటి
ఇలాంటి పంచ్ డైలాగులతో మన సినిమాలో. Now I thank you all for joining us here. 7:50 show ప్రీమియర్కి వెళ్తున్నాం మేమందరం. అండ్ రేపు నుంచి మీరు చూసి ఎలా ఉందో చెప్పాలి, మీ స్పందన చెప్పాలి. Thank you very much. మనం డర్టీ ఫెలో ఇక్కడ, that is the punch. Thank you.
So one more question sir, మీ క్యారెక్టర్ని చాలా హైలైట్ చేశారు.
కొంచెం కొంచెం, I know Telugu, not much. So
బోలే వైజాగ్ బాగున్నారా?
వైజాగ్ బాగున్నారా?
బా చూసారా, మీరు చెప్పిన ఫస్ట్ డైలాగ్.
ఆ డర్టీ ఫెలో క్యారెక్టర్కి ఆ టైటిల్ తెచ్చుకుని సినిమాకి ఏం కావాలో పాపం ఎంత కష్టపడి చేశారు. అందువల్ల ఈరోజు వైజాగ్ నుంచి డర్టీ ఫెలో అనే బిగ్గెస్ట్ మూవీ వచ్చి సక్సెస్ అయ్యి, ఈరోజు ఆ సక్సెస్ మీ అందరితో మేము పంచుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ సక్సెస్ క్రెడిట్ శాంతిచంద్ర గారు, అలాగే సుమిత్రి గారు, దీపిక గారికి నా సినిమాలో యాక్ట్ చేసి నాకు బాగా సపోర్ట్ చేసి ఈ సినిమా మంచిగా ఇంత గ్లామరస్గా ఇంత ఆర్ట్ వచ్చి యూత్కి బాగా ఎంకరేజ్ చేయడానికి ఈ సినిమా సపోర్ట్ చేసినందుకు దీపికా గారికి, సుమిత్రి గారికి కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Hello sir, sir, thank you sir, నాకు మంచి సినిమా ఇచ్చారు.
మీకు క్రిటికల్ చంద్ర గారే మైండ్లో స్ట్రైక్ అయ్యారు కనిపిస్తారు. రిక్వెస్ట్ కుందన్ గారు, ప్లీజ్ welcome sir. So మరి
Hi Vizag.
లోడెత్తాలా హీరోనెత్తాలా? నా హీరో పెద్ద లోడు. ఓకే, శాంతి చంద్ర గారు నేను ఒక 15 ఇయర్స్ నుంచి బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అండి. ఈయన సెక్యూరిటీ కంపెనీకి ఎండీగా అయినప్పటి నుంచి ఆయనతో నేను కలిసి ట్రావెల్ చేస్తున్నాను. ఇండస్ట్రీకి రావాలి రాలేదండి, రావడమే ప్రొడ్యూసర్గా వచ్చేసి ఒక హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు ఒక హీరో ముగ్గురు హీరోయిన్తో దద్దరిల్లిపోతుంది. ఈ మూవీ చూస్తున్నప్పుడు నాకు బిల్లాల ప్రభాస్ గారు గుర్తుకొచ్చారండి.
అయ్యో.
ఆ గెటప్, ఆయన లుక్, ఆయన వాక్, ఆయన స్టైల్, ఆయన గన్ ఫైటింగ్, ఇదన్నీ చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేసింది. ఇతను ప్రబల సత్యానంద మాస్టర్ స్టూడెంట్ అండి. సత్యానంద మాస్టర్ ఎంతమందికి తెలుగు ప్రేక్షకులకు, తెలుగు యాక్టర్లకు ట్రైనింగ్ ఇచ్చేసి చాలా బాగా యాక్టర్లను తయారు చేసిన ఒక మాస్టర్ అండి. నేను కూడా ఆ మాస్టర్ దగ్గర ఒక స్టూడెంట్. అయితే ఈయన ఫస్ట్ విలన్గా చేయవలసింది, డైరెక్ట్గా హీరో అయిపోయారు. ఈ హీరోకు ఆల్రెడీ అందగాడు, నేను చెప్పక్కర్లేదు, మీరు అందరూ కూడా ఈ మూవీని చూసేసి
నేను మీ వైజాగ్ నుంచి శాంతి చంద్ర ఈ ఫిలిం యాక్టర్ ప్రొడ్యూసర్గా చేయడం జరిగింది.
అని కొద్ది పైకి పెట్టి దగ్గర పెట్టు, దగ్గర పెట్టు ఆయనకి.
1.5 ఇయర్ ఈ మూవీతో జర్నీ చేసి మొన్న 24th May release చేసాం. ఈ మూవీలో నాకు బాగా సపోర్ట్ చేసిన ముగ్గురు హీరోయిన్స్లో ఇద్దరు ఈరోజు వచ్చారు వైజాగ్ కోసం. Simriti Bathija one, Miss India International 2021, and అలాగే దీపికా Singh, she's from US. నికిషాని ఈరోజు రాలేకపోయింది తను. ప్లస్ ఇక్కడ ఇదే ప్రాంతం నుంచి ఆడార్ మూర్సాయి గారు అనే డైరెక్టర్ గారు, ప్లస్ డాక్టర్ సతీష్ అని చెప్పి మన మ్యూజిక్ డైరెక్టర్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ సినిమా చేశాను. మీరు అందరూ చూసి పెద్ద హిట్ చేస్తారని.
మదన్ ఫస్ట్ మూవీ అని అడుగు.
ఆల్రెడీ రిలీజ్ అయిన తర్వాత బజ్ బాగుంది మన మూవీకి. లాస్ట్ వీక్లో రిలీజ్ అయిన 6 మూవీస్లో మందే టాప్లో ఉంది. ఆల్ రివ్యూస్ మీరు చూడొచ్చు. దయచేసి ఈ మూవీని వైజాగ్ వాస్తవ్యులందరూ కూడా హిట్ చేసుకుని ఈ ప్రాంతం నుంచి మనం మంచి సినిమా తీసామని ప్రూవ్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నేను మీ Shanti Chandra. Thank you all.
Sir, first సినిమాకి ఇంత మంచి రెస్పాన్స్ వచ్చింది, ఎలా ఫీల్ అవుతుంది?
Sorry,
first సినిమాకి ఇంత మంచి రెస్పాన్స్ ఎలా ఫీల్ అవుతుంది?
very happy sir, very happy. దీనికి ఈ ప్రాంతం అందాలు కూడా కొంత కారణమైనవి. Vizag, Araku Valley, Bhogapuram, Sunray beach resorts, ఇలా ఈ ప్రాంతంలోనే ఎక్కువ షూట్ చేసాం. మ్యాక్సిమం అవుట్డోర్స్లో చాలా బాగా వచ్చినాయి. మీరు చూసి కానీ నేను చెప్పేది కరెక్ట్ కాదో అర్థం కాదు. దయచేసి మూవీని చూడండి, ఎంకరేజ్ చేయండి.
Sir, next projects ఏమన్నా?
Thank you. Next project roar అని ఒకటి చేస్తున్నాం అండి. ROAR roar, Shanti Chandra's roar అని రాబోతుంది. బట్ దానికి ఇంకా టైం ఉంది, 3 మంత్స్ స్టార్ట్ అవడానికి. ఈ 3 మంత్స్ ఈ మూవీ తాలూకా వర్క్స్ అన్ని చూసుకుని మీ ముందుకు ఇంకో మూవీతో వస్తాను. Thank you.
Change అవ్వమను, change అవ్వమను.
Hi everyone, my name is Deepika. Andariki Namaskaram and Telugu little, so please forgive me for that. It's my first movie, so Please appreciate our work and support us for the next entertainment we can do something for you. And thank you for coming and thank you for watching our movie. Thank you.